రైట్, పవన్ అక్కున్నతో మనతోటి మాట్లాడదాం. Kcr ని విచారణ పిలిచిల్లు, విచారణ జరుగుతూ ఉంది. ఇక్కడ కాలనీ నివాసంలో ఉన్నాడు. సో మరిన్ని విషయాలు మాట్లాడదాం. మరి Kcr ని మాకు మాజీ సీఎం అని కూడా చూడకుండా లాస్ట్ టైం ఎంక్వైరీకి పిలిచారు, ఇప్పుడు ఎంక్వైరీకి పిలిచారు, సిట్ ఎంక్వైరీకి. మరిన్ని విషయాలు మాట్లాడదాం. ఇంకా Revanthreddy డైవర్షన్ పాలిటిక్స్ చేస్తా ఉన్నారని చెప్పి BRS నుండి చాలా పెద్దగా వినబడతా ఉంది. ఏం చెప్తారు?
కక్షపూరితమైన రాజకీయాలు చేస్తూ దోసుకున్నది దావోస్లో దాసుకోవడానికి పోయి ఇక్కడ డైవర్షన్ పాలిటిక్స్కి తెరలేపిండు. Revanthreddy అనేటోడు Telangana ఉద్యమానికి కానీ Telangana కానీ సంబంధం లేనోడు. Telangana ఉద్యమం నడుస్తుంటే ఉద్యమకారుల మీద రైఫిల్ ఎక్కుపెట్టినోడు. Telangana ఉద్యమం ఉధృతంగా నడుస్తుంటే ఆంధ్ర నాయకుల మోతేతి నీళ్లు తాగుకుంటా తొత్తులుగా మారి వాళ్ళ మోచేతి బూట్లు కుదుర్చుకుంటా కూర్చున్నాడు. Telangana అస్తిత్వం గురించి కానీ ఆనవాళ్ళ గురించి కానీ తెలియనోడు ఈరోజు Telangana ఆత్మగౌరవానికి ప్రతీకైన బాపు Kcr గారికి నోటీసులు ఇచ్చి రాక్షస ఆనందాన్ని పొందుతున్నాడు. ప్రతి ఒక్కటి Telangana సమాజం గమనిస్తున్నది. బిడ్డ Revanthreddy కబడ్దార్, ఇప్పటికైనా నీ దొంగ రాజకీయాలు, నీ లంగ రాజకీయాలు, నీ లఫంగి రాజకీయాలు బంద్ చేసి పాలన మీద ప్రజల మీద దృష్టి పెట్టాలి. 6 గ్యారంటీలను 420 హామీలను నెరవేర్చేదాకా నీ నడ్డి విరగొట్టుడు ఖాయము. ఇంకొకటి, నువ్వేవైతే నీ నాయని బొగ్గు కుంభకోణము, నీ బామ్మర్ది భాగోతము, నీ అల్లుడి భాగోతము, ఎక్కడికక్కడ నీ అనుచరులు చేస్తున్న భాగోతాన్ని మాత్రం బయట పెట్టుడు ఖాయము. రేపు అధికారంలోకి రాబోయేది బాపు Kcr గారు, BRS పార్టీ. అధికారంలోకి వచ్చిన తర్వాత వడ్డీతో సహా, చక్రవడ్డీతో సహా అన్నీ తీర్చిచ్చేస్తాము. అయితే Telangana
అంటే Kcr ని నేను జైల్లో పెడతా, KTR ని జైలుకి పంపిస్తా, అసలు ఆనవాళ్ళు లేకుండా చేస్తా అని కూడా ఒక
అంటే పగటి కలలు కనుట్లా నెంబర్ 1 Revanthreddy అనేటోడు ఏదో అడ్డిమారు గుడ్డి దెబ్బల అధికారంలోకి వచ్చిండు. దొంగ హామీలతోటి లంగ మాటలతోటి అధికారంలోకి వచ్చిండు. ఇప్పుడు ప్రజలకు అర్థమైపోయింది, వీడో పెద్ద దొంగ, వీడొక పెద్ద లంగ అనేసి. ఇక ఏ ఎన్నికలల్లో కూడా వీడిని అది గెలిపించరు. రేపు రాబోయే ఎన్నికలల్లో దమ్ముంటే ధైర్యం ఉంటే కొడంగల్లా రాజీనామా చేసి ఎలక్షన్కు రావాలని కోరుకుంటాను. ఓకేనా?
ఓకే, ఇంకేం చెప్తారు? ఒక Revanthreddy కి సవాల్ ఇవ్వాలంటే ఏం చెప్తారు? అంటే ఈ ఎంక్వైరీ
రేవంత్ రెడ్డికి ఎన్ని సవాళ్ళు విసిరినా కూడా అది దున్నపోతు మీద వర్షం కొట్టినట్టే. ఆయన ఎన్ని తిట్టినా కూడా ఆయన ఎన్ని అంటే Revanthreddy సవాళ్ళను స్వీకరించే రెడ్డి అయితే ఆనాడు ఓడిపోయినప్పుడు రాజకీయ సన్యాసం తీసుకుంటా అని చెప్పిండు, తీసుకున్నాడా?
అంటే స్వీకరించారంటారా?
అంతా దొంగ ప్రామిసులు, దొంగ ఓట్లు, దొంగ సవాళ్ళు ఎత్తాడు, పారిపోతాడు. ఏదో అడ్డిమారు గుడ్డి దెబ్బల తమ్మి రాను రాను అనుకున్నాడు. ఇప్పటికి కూడా గిచ్చుకుంటాడట రోజు, నేను ముఖ్యమంత్రినా, నేను ముఖ్యమంత్రినా అనేసి. అట్లున్నది కథ. ఆయన ముఖ్యమంత్రి గుర్తిస్థానం, నువ్వు ముఖ్య కంత్రి స్థానంలో కూసున్నావు. Telangana ప్రజలకు పాలించు, నీళ్ళు ఇయ్యి, రైతులకు రైతు భరోసా ఇయ్యి, అవ్వలకు 4000 పెన్షన్ ఇయ్యి, ఆడబిడ్డలకు 2500 తులం బంగారము, స్కూటీలు అవన్నీ ఇయ్యి. అవన్నీ ఇయ్యకుండా Kcr గారిని తిట్టడమే, Kcr గారి సావు కోరుకోవడమే, Kcr గారికి సిట్టు పేరుతోటి రాజకీయంగా ఏదో బురద చల్లాలనే ప్రయత్నం చేయడమే రాజకీయం అయిపోతుంది.
ఇదే రాజకీయం అయిపోయింది.
అసలు 10 ఏళ్ళల్లా గిసొంటి రాజకీయాలు Kcr గారు చేస్తే ఆ ఉత్తమ్ కుమార్ రెడ్డి కానివ్వండి, ఆ రాజగోపాల్ రెడ్డి గారు కానివ్వండి, వాళ్ళందరూ ఎక్కడుండేటోళ్ళు?
కక్షలు కారణ్యాలు వద్దు. తెచ్చుకున్న Telangana లో అందరం బాగుండాలి, అందరం బాగుండి ప్రజలను బాగుపరచాలి, Telangana ను బాగుపరచాలి అనే ఉద్దేశం ఉండే ఆయనకు, పెద్ద ఆయనకు. ఆ పెద్ద ఆయనను ఈరోజు మకిలి చేష్టలు వెకిలి రాతలు రాసుకుంటా ఏదో రాక్షసానందం పొందుతారు. ప్రగతి భవన్లా అది Kcr గారి నేమ్ ప్లేట్కి బురద జల్లిండ్రు.
అవును.
ఇప్పుడేమో నందినగర్ ఆయన ఇంటికి సిట్టు నోటీసులు అనేసి అతికిచ్చిర్రు. ప్రతి దానికి సమాధానం చెప్తాము భవిష్యత్తులా. ఆగు జర ఆగు, ముందుంది ముసళ్ళ పండుగ.
కాదక్క, మీరేమో వాళ్ళేమో రైజింగ్ 2047 Telangana 2047 అని మేము అన్ని మంచి పనులు చేస్తున్నాం అంటే మీరేమో ఇట్లా ఇన్ని అన్న మాటలు అనబట్టరు.
రైజింగ్ ఎక్కడ కనిపిస్తుంది? రైజింగ్ ఎక్కడన్నా కనిపిస్తుందా? మొత్తం డైవర్షన్ తప్ప రైజింగ్ ఎక్కడన్నా ఉన్నదా? కూల్చడము, కాల్చడము, ఎగవేయడం తప్ప రైజింగ్ ఎక్కడన్నా కనిపిస్తుందా? ఏడ రైజింగ్ కనిపించింది? రైతులకు నీళ్ళు ఇవ్వడంలో రైజింగ్ ఉందా?
అంటే మొన్న
రైతులకు రైతు భరోసా ఇవ్వడంలో రైజింగ్ ఉందా? లేకపోతే విద్యలో వైద్యంలో మంచిగా మెరుగుగా పాలించడానికి Kcr గారి కంటే మెరుగ్గా పాలించేమన్నా చూపించి రైజింగ్ చేసిండా? దొంగ పనులు, లంగ పనులే తప్ప.
మెస్సీని తీసుకొచ్చిండు.
మెస్సీని తీసుకొచ్చి ఫుట్బాల్ సిఎస్ఆర్ నిధులతోటి ఏదైతే సింగరేణి పిల్లల్ని ఎవరినన్నా ఆడిపించిండా?
వాళ్ళు
సింగరేణి నిధులతోటి మెస్సీతోటి ఫుట్బాల్ నీ మనవంతో ఆడిస్తావు 100 కోట్లు పెట్టి. ఆడేవన్నో తీసుకొస్తావు, అందాల సుందరులను తీసుకొస్తావు, పాపం వాళ్లకు వాళ్ళ గౌరవ మర్యాదలకు భంగం కలిగిస్తావు. నిన్నటికి నిన్న ఇంకొకటి ఏదో సబ్మిట్ అని పెడతావు, గ్లోబల్ సబ్మిట్ అని.
గ్లోబల్ సమ్మిట్.
ఆ గ్లోబల్ సబ్మిట్ గోషుల సబ్మిట్లా నువ్వు ఆర్టిఫిషియల్ బొమ్మలు వేసినావు. Kcr గారు సెక్రటేరియట్ కట్టిండ్రు, Kcr గారు సచివాలయం కట్టిండ్రు, Kcr గారు యాదాద్రి గుడి కట్టిండ్రు, Kcr గారు నలువైపులా టిమ్స్ హాస్పిటల్ అని కట్టిండ్రు.
అవును.
ఇలాంటి ఏమన్నా బొమ్మలు వేసిండ్రా? అస్తిత్వ చిహ్నానికి ఆనవాళ్లకు ప్రతీక అయిన అమరవీరుల స్తూపాన్ని కట్టిండ్రు, అవేమన్నా వేసిండ్రా? ఏవీ లేవు. బభ్రాజమానం భజగోవిందం అంత ఆర్టిఫిషియల్ బూమ్ బామ్ బుష్ అనేసి సబ్మిట్ పెట్టిండు. ఆ సబ్మిట్లా Telangana తల్లికి కూడా, వాళ్ళు పెట్టిన Congress తల్లికి కూడా ఏ విధంగా అవమానం జరిగిందో మీ అందరికీ తెలుసు.
అవును.
Revanthreddy తోటి ఊదుగాలది, పీరి లేవది. ఏతుల్ రెడ్డి, డైవర్షన్ రెడ్డి, కుట్రల రెడ్డి, కుతంత్రాల రెడ్డి, పిచ్చి రెడ్డి Revanthreddy.
కాదక్క, ఒక ఇన్ని పేర్లు ఇచ్చినావు ఇప్పుడు, ఒక 7-8 పేర్లు ఇచ్చినావు. ఎందుకు అట్లా అన్ని పేర్లు?
అంటే Telangana రాకముందు రైతన్నల పరిస్థితి చూసినా, Telangana రాకముందు Telangana పంట పొలాల పరిస్థితి చూసినా, Telangana రాకముందు Telangana లో అని చెప్పుకోవడానికే భయపడ్డ పరిస్థితులను చూసినాం మేము ప్రతి ఒక్కరేమో.
కానీ రైతులు అయితే అరిగోస పడ్డారు అక్క, రైతులు యూరియా గురించి.
రైతులే కాదు, నాకు 2 ఎకరాల పొలం ఉంటే మా అమ్మ తెల్లందాకా పోయి కరెంటు పెడితే పాము కాట్లు కరిచినాయి మా అమ్మకే. అది నేను చూసిన చెలించిన. Telangana వచ్చిన తర్వాత మోటారుకు ఇట్లా ఒత్తుతే నీళ్ళు వచ్చేటి.
అవును.
Kcr గారు గట్ల చేసిండ్రు. కరెంటు అసలు ఉండదు అనక కాడ కరెంటును సృష్టించిండు Kcr గారు. అప్పులు తెచ్చిర్రు, అప్పులు తెచ్చిర్రు అంటారు. అప్పులు తెచ్చి ఆయన ఇంట్లోకి ఏమన్నా చేసుకున్నాడా? కాళేశ్వరం కట్టిండు, కరెంట్ ఇచ్చిండు, రైతులకు రైతు బంధు ఇచ్చిండు, రైతు బీమా ఇచ్చిండు, కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, షాదీ ముబారక్ ఇచ్చిండు, Kcr కిట్ ఇచ్చిండు, న్యూట్రిషన్ కిట్ ఇచ్చిండు, మిషన్ భగీరథ వాటర్ ఇచ్చిండు, దళిత బంధు ఇచ్చిండు, బీసీ బంద్ ఇచ్చిండు, టిమ్స్ హాస్పిటల్ని కట్టిండు, సెక్రటేరియట్ని కట్టిండు, యాదాద్రిని కట్టిండు. మరి ఒక గుడి కట్టపోతివి, గడి కట్టకపోతివి, 3 లక్షల కోట్ల అప్పులు చేత్తివి. Kcr గారు కట్టిన వాటికే రిబ్బన్ కటింగులు చేసేటందుకు నీకు 3 లక్షల కోట్ల అప్పులైతే Kcr గారు Telangana ను పునర్నిర్మించిండు.
ఎట్లుండే Telangana, ఎట్లయింది Telangana? మట్టి కూడా బంగారం చేసిండు Kcr గారు.
అవును. అవును.
ఆ బంగారం చేసిన ఆయన బంగారం లాంటి మనిషి మీద మకిలి బురద రాజకీయాలు చేస్తున్నారు ఈ Revanthreddy Congress పార్టీ. ఇప్పటికైనా చిల్లరగా, బడివేగా, రండగా, గుంపు మేస్త్రిగా మానుకో, అంతే. ఇక ఇంతకంటే ఏం చెప్పదలుచుకోలే.
ఇంతకంటే ఏం చెప్పలే.
చెప్పి చెప్పి నోరు బొంగ అవుతుంది, కానీ మారతలేడు. సభలు పెడతాడు, సావును కోరుకుంటాడు. సభలు పెడతాడు, పేగులు తిత్తా అంటాడు, గోళీలు ఆడుతా అంటాడు. ఇప్పుడు దావోస్కు వేయండి ఏదో క్లాసులు వింటా అంటాడు. మరి దావోస్లో పేగులు ఎట్లా తీయాలి?
అది Telangana కోసం స్టూడెంట్ అయిండక్క.
Telangana కోసం స్టూడెంట్ అయ్యి మరి ఆ లెక్చరర్లను జడగొడతాండా ఏందనేది మాకు అర్థమైతలేదు. ఆడికి పోయి పేగులు ఎట్లా తీయాలి, గోళీలు ఎట్లా ఆడాలి, ఎవరి సావులు ఎట్లా కోరుకోవాలి, లాగుండల్లో తొల్లలు ఎట్లా జొర్రా కొట్టాలి అనేసి ఇట్లా వాళ్ళ క్లాసులు వీక్తండా, లేకపోతే వీడు క్లాసులు చింటండా అనేది అర్థమైతలేదు. ఏం లేదు తమ్మి, 60 ఏండ్ల Congress లో అరిగోసపడ్డం, 10 ఏండ్ల బాపు Kcr గారి పాలనలో స్వర్ణయుగం చూసినాం.
అవును.
మళ్ళా 3 ఏండ్ల Congress పాలనలో అరిగోసపడుతున్నాం. రైతులు చస్తున్నారు, గురుకుల పిల్లలు చస్తున్నారు, లా అండ్ ఆర్డర్ దెబ్బతిన్నది, వైద్య శాఖ కుంటుపడ్డది, ఏది లేదు, అన్నిట్లా జీరో. Revanthreddy సున్నాకు కూడా హీనమే.
ఇప్పుడు వైద్య శాఖ హెల్త్ మినిస్టర్ ఆయన దగ్గరనే పెట్టినట్టున్నాడు వైద్య శాఖ.
ఏ మినిస్టర్ పెట్టుకున్నా కూడా అందులో గుండు సున్నా అని చెప్తాను కదా. విద్యను ఏం చేసిండో అర్థమవుతుంది, హోంశాఖను ఏం చేస్తున్నాడో అర్థమవుతుంది. ముఖ్యమంత్రిగా ఉండి మున్సిపల్ అడ్మినిస్ట్రేటివ్ మంత్రిగా ఉండి చెత్త కూడా తీయలేని చెత్త మంత్రి వాడు, చెత్త మంత్రి వాడు. ఇంకా చెప్పాలంటే హీనం దీనం. Telangana ను అంగట్లో అన్నీ ఉన్న అల్లుడు నోట్లో శని ఉన్నట్టు Revanthreddy కిందనే శని ఉన్నది, Telangana కు శని పట్టిండు, అంతే, ఏం లేదు.